రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేఎల్ఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై రేవంత్ అన్న.
నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భ ఆవిర్భారణ దినోత్సవం సందర్భంగా మన కాంగ్రెస్ ఎన్నో ఏళ్లుగా పోరాడి ఇప్పుడు ఈరోజు మన కాంగ్రెస్ వచ్చినందుకు ప్రజల సంతోషం పట్టలేకపోతున్నాం. మేము ఎన్నో కష్టాలు పడి ఈరోజు మా కాంగ్రెస్ని తెచ్చుకున్నాము. అందుకు ప్రతి ఒక్క పేదవానికి ఈ పథకాలు చెందే వరకు మేము చూస్తాము. అందుకు ఈరోజు మేము ఈ పథకాలు ఇంకా ప్రతి పేదవానికి చెంది మేము మేము ఇంటింటికి పోయి చెంది పరుస్తాము. అందుకు కాంగ్రెస్ వచ్చినందుకు మా కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి సంతోషంగా ఉంది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు జరిగిన కారణంగా జరుపుతున్నటువంటి ఈ సందర్భంలో సందర్భంలో మనమందరము ఈ పరిణామంలో మనము చాలా సంతోషంగా ఉన్నాము.
శుభ సందర్భం.
అయితే గత పది సంవత్సరాల మున్ పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో పడ్డ కష్టాలు మన ప్రజలు చూసినారు. తర్వాత ఎప్పటికైనా చరిత్ర గొప్పది. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళీ ప్రజలు ఆశీర్వదించి మళ్ళీ రూలింగ్లోకి తీసుకొచ్చుకున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలకు అంత ప్రేమ, నమ్మకం, భరోసా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు పథకాలను వచ్చిన ఇరవై రోజుల లోపలనే మన సీఎం గారు ప్రజల వద్దకు తీసుకురావడం ఎంతో గర్వించదగ్గ విషయం. ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినాక కూడా రోజులు, నెలలు, సంవత్సరాలైనా ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ జరగని ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. కానీ రేవంత్ అన్న వచ్చి రాగానే ప్రజల గురించి ఆలోచించిండు, ప్రజల పక్షాన నిలబడ్డాడు, పేదల గుండెకు అండయిండు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చరిత్ర అట్లాంటిది. ఇందులో ఉన్న మనస్తత్వాలు కూడా అందరం ఒకే కుటుంబం అన్నట్టుగా అందరం మెలుగుతుంటాము. ఈ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నా అభ అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పుట్టి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలైంది. ఈ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలలో ఎన్నో మైలురాళ్ళను చేరుకొని ఈరోజు ఈ దేశం ఇంత అభివృద్ధి పదంలో ఉంది అని అంటే కాంగ్రెస్ పార్టీ కారణం. ఆనాడు మహోన్నతమైన వ్యక్తులు, మహానుభావులు ఎంతో మంది కష్టంతో ఈ కాంగ్రెస్ పార్టీని స్థాపిస్తే నేటి వరకు కూడా ఆ జెండాను భుజం పైన వేసుకొని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు గర్వంగా ఉన్నాడనడంలో ఎటువంటి సందేహం లేదు. నేటికి కూడా ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పురుడు పోసుకొని ఇరవై రోజులైంది. ఇచ్చిన హామీలను మరవకుండా ఈరోజు మొదలుపెట్టింది ఆరు సూత్రాలు ఏవైతే చెప్పారో చెప్పిన మాటను తూచా తప్పకుండా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఎలముల రేవంత్ రెడ్డి అన్న గారు ఆనాడు గెలిస్తే ఆరు పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుంచుతానని చెప్పి ఆ మాట ఇస్తే నేడు ఆ మాటని పూర్తి చేసే తరుణంలో తెలంగాణలో అడుగు పెడతా ఉన్నాం. కానీ విచిత్రం ఏంటంటే విపక్ష వాళ్ళు పురుడు పోసుకున్నటువంటి ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇరవై రోజులైతే అప్పుడే చిన్న పిల్లవాడు ఇరవై రోజులు పుట్టిన తర్వాత ఏ కాలేజీకి వెళ్తున్నాడు, ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఐఏఎస్ పాస్ అవుతాడా, ఐపీఎస్ పాస్ అవుతాడా అని ఇట్లా అనవసరమైన మాటలు మాట్లాడుతుంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇచ్చిన మాటను మరవకుండా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి ఇచ్చిన హామీలు బీఆర్ఎస్ పార్టీ ఏవైతే ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇయ్యలేదు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, ఇయ్యలేదు. ఇచ్చిన హామీలు అన్నీ కూడా తుంగలో తొక్కి వాళ్ళ ఆస్తులు సంపాదించుకొని ఈరోజు చోద్యం చూసుకుంటూ వాళ్ళ మొహాలు చూస్తందుకు కూడా అసహించుకొని ఈరోజు ఓటర్ మహాశయులు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కాంగ్రెస్ పార్టీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్క వారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది. కార్యకర్తలను ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా కాపాడుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఈ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం చెందిన సందర్భంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు, కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు కలిసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నిజంగా సంతోషం. ఇలాంటి సంతోషంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు తెలంగాణలో యావత్ ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు ఈరోజు ఏవైతే ఆరు పథకాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఈ రాష్ట్రానికి ఏ విధంగా మంచి జరుగుతుందో వేచి చూద్దామని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నారు. దాన్ని అదునుగా తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ఇరవై రోజులు కాలేదు, ఏవైతే పథకాలు చెయ్యాలని సంకల్పించారో ఆ పథకాలని నేటికి శ్రీకారం చుట్టారు. ఇరవై ఎనిమిది తారీఖు అంటే ఈరోజు పొద్దున తొమ్మిది గంటల నుంచి నలభై ఆరు వార్డులు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నాయి. నలభై ఆరు వార్డులకు గాను నలభై ఆరు వార్డులలో ఆయా ప్రాంతాల్లో అంటే ఒక వార్డుకు ఒక చోట చొప్పున అధికారులు సీనియర్లు కానివ్వండి, జూనియర్లు కానివ్వండి, ఏడీలు కానివ్వండి, ఏ ఏఈలు కానివ్వండి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లతో సహా మున్సిపల్ సిబ్బంది వాళ్ళందరూ కూడా తమ తమ వార్డులలో వారు వేచి ఉన్నారు. అప్లికేషన్లు మాత్రం ఇప్పటి వరకు దాదాపు పదకొండు అవుతుంది. ఇప్పుడు ఒక వార్డులో దాదాపుగా వంద అప్లికేషన్లు వచ్చినాయి. మరి సాయంత్రం వరకు దాదాపు నాకు తెలిసి ఒక వెయ్యి నుంచి రెండు వేల అప్లికేషన్లు వస్తుండొచ్చు అని అంచనా వేస్తున్నాం. ఏవైతే నమ్మకంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు తెచ్చుకున్నారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము పోకుండా ఖచ్చితంగా అహర్నిశలు కష్టపడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఆరు సూత్రాలను అమలులోకి తీసుకొస్తుంది. అందులో మహిళలకు బస్సు సౌకర్యం అని చెప్పారు, అది ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉన్నది. సో ఈ ఆరిటికి ఆరుతో సహా దాదాపు నాలుగు వందల పథకాలను పెడతామని చెప్పినాం. నాలుగు వందలు కూడా ఖచ్చితంగా పెడతాం. ఏవైతే బీఆర్ఎస్ పార్టీ మైమర్చిపోయిన పథకాలను కూడా తీసుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు ఇప్పుడు ఎక్కడ అన్యాయం జరగకూడదు, ఎక్కడ కూడా ఇబ్బందులు కాకూడదు, ఎక్కడ కూడా అభద్రతా భావానికి లోను కాకూడదు. ప్రజల్లో మమేకమై కాంగ్రెస్ పార్టీ నాయకులు మాతో సహా ఇంక్లూడింగ్ మేము చిన్న స్థాయి నాయకులమైనా కూడా ప్రతి వార్డులలో మొన్న పోటీ చేసినటువంటి నాయకులు, కార్పొరేటర్లు కావచ్చు, కంటెస్టెడ్ కార్పొరేటర్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆ వార్డులలో ప్రజల కోసం మేము కూడా ఉన్నాం. ఆ అప్లికేషన్ ఫామ్లు కూడా గవర్నమెంట్ వాళ్ళు ఉచితంగా ఇస్తున్నారు. అప్లికేషన్ ఫామ్లు ఫిలప్ చేయడానికి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తోడ్పాటు చేస్తా ఉన్నారు. ఆ అప్లికేషన్ పూర్తి అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ కూడా ఇస్తున్నాము. ఇది ఆరు తారీఖు వరకు ఈ అప్లికేషన్ ఫామ్స్ కొనసాగుతాయి. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.